హాయ్ అండి, welcome to my channel Sindhur trendy collections. ఇవి వచ్చేసి సిల్క్ sarees అండి. ఇలా స్టిఫ్గా వస్తాయన్నమాట ఈ sarees. వీటికి పళ్ళు, బ్లౌజ్ అలాంటివి ఏం రావు. శారీ అంతా ఇలా ఉంటుంది. ఇది శారీకి యూస్ చేసుకోవచ్చు, డ్రెస్సెస్కి, లాంగ్ ఫ్రాక్స్కి, అలా లెహెంగాస్కి కానీ అట్లా యూస్ చేసుకోవచ్చు అండి sarees. సో బ్లౌజ్ అలాంటిది ఏమీ రాదు. మీరు ఒకవేళ శారీకి యూస్ చేసుకోవాలి అనుకుంటే బ్లౌజ్ సపరేట్గా స్టిచ్ చేయించుకోవాల్సి వస్తుంది. కొంచెం ఇలా స్టిఫ్గా ఉంటాయండి. ఇలా మంచి షైనింగ్తో వస్తున్నాయి ఇవి. ఇలా ఫాయిల్ ప్రింట్తో ఇచ్చారనమాట, ఎల్లో అండ్ రెడ్ కాంబినేషన్లో. నెక్స్ట్ వచ్చేసి బ్లూ కలర్ అండి. బ్లూ కలర్లో గో ఇలా గోల్డ్ ప్రింట్ ఫాయిల్ ఫాయిల్ ప్రింట్తో ఇచ్చారు. అండ్ ఇలా వైట్ లైన్స్. సేమ్ శారీ అంతా ఇదే విధంగా వస్తుంది. శారీ వచ్చేసి five and half six meters వరకు ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి ఇలా రెడ్ బిగ్ బార్డర్తో ఇచ్చారు. అండ్ ఇలా చిన్న డిజైన్తో ఇచ్చారనమాట. మరి ఇవి శారీకి యూజ్ చేసుకోవచ్చు, ఇంకా వేరే విధంగా ఏదైనా లాంగ్ ఫ్రాక్స్, డ్రెస్సెస్ అలా కూడా యూజ్ చేసుకోవచ్చు. మీకు వీటిలో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని నేను స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి నాకు మెసేజ్ చేస్తే నేను వీటి డీటెయిల్స్ అన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్ అండి. ఆరెంజ్ అండ్ ఎల్లో కాంబినేషన్లో ఉంది. ఇలా ఒక బార్డర్ ఇచ్చారనమాట. అండ్ వీటి కాస్ట్ వచ్చేసి three fifty rupees plus sixty rupees shipping అండి. మీరు ఒకసారి తీసుకున్నా రెండు sarees తీసుకున్నా షిప్పింగ్ అయితే సిక్స్టీ రూపీసే ఉంటుంది. సో ఇలా ఏదైనా మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని నాకు మెసేజ్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇట్లాంటి కొత్త వీడియోస్ ఇంకా కొత్త కొత్త మోడల్స్ తీసుకొస్తూ ఉంటాను అనమాట. ఓకే అండి, thank you.